హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. చూడండి, ములక్కాయలు మన దగ్గర ములక్కాయలు ఎక్కువ ఉన్నప్పుడు అది పాడవకుండా ఎక్కువ కాలం నిలవ ఉండేటట్టు స్టోర్ చేసుకోవటానికి ఇలా శుభ్రంగా ముక్కలు కాయల్ని కడిగేసి ఇలా ముక్కలు చేసుకొని, అన్ని కాయలన్నీ కడిగి శుభ్రంగా ముక్కలు చేసుకొని ఆ ముక్కల్ని కొంచెం బాయిల్ చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. ఎలానో చూడండి. చూడండి, వీడియో పూర్తిగా చూడండి, చిన్నదే వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇగండి అలా ముక్కలు కోసుకొని అవన్నీ ముక్కలు గిన్నెలో వేసుకొని దాంట్లో మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. అలా నీళ్లు పోసుకొని దాంట్లో కొంచెం పసుపు, అదిగోండి అలా నీళ్లు పోసుకోండి. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. కొంచెం అలా వేసి బాయిల్ చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి అది నీళ్ళు వేడెక్కి అలా మరుగుతూ ఉంటాయి. అలా బాగా మరిగి బాయిల్ అవుతాయి. ములక్కాయ తొందరగానే ఉడికిపోతుంది. అప్పుడే కోసిన కాయ అయితే ఇంకా తొందరగా ఉడుకుతుంది. ఇదిగోండి ఇలా ఉడికింది, ముక్క ఉడికింది అనుకున్న తర్వాత ఆపేసి, స్టవ్ ఆపేసి ఆ నీళ్ళన్నీ వంచేసి శుభ్రంగా ఆరనిచ్చి స్టోర్ చేసుకోవాలి. అదిగోండి ముక్క ఉడికింది, నీళ్ళు ఉంచేస్తున్నాను. మీకు కూడా ములక్కాయలు అక్కడ ఎక్కువ ఎప్పుడన్నా ఎక్కువ ఉన్నప్పుడు పచ్చి ముక్కలు కోసి మామూలు ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతాయి. చూడండి ఇలా ఆరబెట్టి వాటిని కవర్లో వేసుకొని డీప్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కూర వండుకోవాలంటే అప్పుడు కూర అంతా అయిపోయిన తర్వాత కొంచెం వాటిని వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలనుకోండి, అలా వేసేసేయచ్చు. కూర అయిపోయి దించే ముందు ఏదన్నా పాలు పోసిన కూరలో సొరకాయ పాలు, బీరకాయ పాలు ఎలా పోసుకున్నా అంతా అయిపోయాక పాలు పోసే ముందు ఈ ముక్కలు వేసేసుకోవచ్చు, ఉడికినయే కాబట్టి. ములక్కాయ పాలు పోసుకున్నా సాంబార్లో అయినా అంతే, చివర్లో వేసేసుకుంటే సరిపోద్ది. ఇలా నిల్వ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. అయ్యే పచ్చి ముక్కలు అనుకోండి, ఒక వారం ఉంటాయి, 10 రోజులు ఉంటాయి. తర్వాత కోసిన దగ్గర అంతా పాడైపోతాయి, పాడవుతాయి. ఇలా అయితే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇలా స్టోర్ చేసుకోండి మీరు కూడా. Thank you.